హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు కళ్ళు కొనుక్కోవడానికి అయితే వెళ్తున్నాం. అన్నయ్య చెట్టు ఎక్కి చూపిస్తా అన్నాడు కళ్ళు ఎలా తీస్తారు, కళ్ళు చెట్టు నుంచి తీయంగానే ఎలా ఉంటుందో మొత్తం చూపిస్తాను ఈ వీడియోలో మీకు.
అమ్మ మట్టి వస్తుంది కదా. అయితే అక్కడ ఆ అబ్బాయి ఊరుకోడు.
అవునవును,
వస్తే అందుకని నేను రావద్దాం.
మూడేసాడు నాన్న. ఓకే, అన్నయ్య చెట్టు ఎక్కడం స్టార్ట్ చేసాడు ఇప్పుడే. మన కోసం కళ్ళు తీస్తాడు ఇప్పుడు అన్నయ్య. అదిగోండి ఫ్రెండ్స్, అక్కడ కనపడుతుంది కొండలు. వాటిలో దేనిలో ఉంటే కళ్ళు అది తీసుకొని అన్నయ్య మనకైతే ఇవ్వడం అయితే జరిగిద్ది. అదే ఫ్రెండ్స్, అన్నయ్య పైకి ఎక్కాడు. జూమ్ చేస్తున్నా మీకోసం. కింద పడిపోయేలాగా ఉన్నాడు పొలాల్లో.
కొద్దిగా బాధపడి వచ్చా అన్న, ఒక అరగంట పడుతుంది. వస్తానంటే వచ్చేసుకో షాప్ దగ్గర. పంపించే వెనకాల మన
అన్నయ్య అలా కోస్తా ఉంటాడు ఫ్రెండ్స్. కోయడం వల్ల ఏంటంటే కళ్ళు అనేది డ్రాప్స్ డ్రాప్స్గా మన కొండలోకి రావడం అయితే జరిగిద్ది. ఇంకా అన్నయ్య తీయడం అయితే జరిగింది, ఇప్పుడే దిగుతున్నాడు. నేను ఫ్రెండ్స్ అన్నయ్య తీసుకొని వస్తాడు కళ్ళు.
బండి తాళం అయితే తీసుకొస్తాను, వస్తా లేకపోతే వస్తాను.
అనే ఎన్ని రో ఎన్ని రోజులకి రెడీ అయిద్దానా? ఇప్పుడు తీసావు కదా కళ్ళు,
మళ్ళీ రేపు పొద్దున్నే రెడీ అన్న.
రేపొద్దున్న రెడీ అయిద్దా? ఓకే.
రేపు పొద్దున్నే రెడీ.
మళ్ళీ రేపు పొద్దున్న తెస్తే రేపు సాయంత్రానికి రెడీ అయిద్దా మళ్ళీ? ఆహా,
ఇప్పుడు మనం ఇది పగలం తీసింది ఘాట్లాగా రాదా?
ఇప్పుడు దీంట్లో ఉంటుంది కదా కుండలో, కుండలో ఉంటే ఏముండదు.
కొండలో ఉన్నంతసేపు ఏమో. ఎన్ని నెలలు అన్న మీ చెట్ల పాట?
సంవత్సరం సంవత్సరం అన్న
సంవత్సరం సంవత్సరం పాట పెడతారు. ఓకే. సుమారు ఎన్ని చెట్ల?
ఎకరా.
యాభై చెట్లనా?
ఆహా, అంటే భాగానికి పొద్దాళ్ళు రెండు, పెండిదాళ్ళు రెండు అట్లా వస్తాయి, రెండు మూడు.
ఓకే. పెట్టాను.